ఎక్కడన్నా బయటికి వెళ్ళొచ్చినప్పుడు తొందరగా ఆకలి వేస్తుంది కదా, ఇంట్లో తినాలని మనం గబగబా వచ్చేస్తాము. అప్పుడు టేస్టీగా గుడ్డు కూర ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇది 3 గుడ్లు అయితే నేను తీసుకున్నా, 4 ఉల్లిపాయలు తీసుకున్నా. ఇవి దబా దబా అయితే కట్ చేసుకుందాం.
ఉల్లిగడ్డ అయితే కోసేసి చూడండి, నూనె పోసి ఇక పొయ్యి మీద అయితే పెట్టుకున్నా. ఇది దెబ్బ దెబ్బ వేయించడమే లేటు. ఎంత తొందరగా అవుతుందంటే ఉల్లిగడ్డ ఒక్కటి వేయితే గుడ్లు వేసేసరికి తొందరగా ఉడికిపోతుంది. ఇలా టేస్టీగా ఎక్కడైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఇలా టేస్టీగా వండుకుంటే టేస్ట్ మాత్రం భలే అనిపిస్తుంది, తిన్న కొద్దికి తినాలనిపిస్తుంది. ఇక బయటి ఫుడ్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళైతే ఇలా ఇంటికి వచ్చే ఎక్కువ ఇష్టంగా మేమైతే తింటాము. చాలా వరకు అయితే బయట అయితే తినలేకపోతారు. ఇలా వేడివేడి అన్నము గుడ్డు కూర చేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది.
మనం బియ్యం
బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టే లోపల ఉల్లిగడ్డ కట్ చేస్తాం కదా, కట్ చేసే లోపలే అన్నం ఉడికేస్తుంది, తొందరగా అయిపోతుంది. కొంచెం మంట పెద్దగా పెట్టి బాగా దెబ్బ దెబ్బ వేయించేద్దాము. తొందరగా కావాలంటే మంట పెద్దగా పెట్టి దగ్గరుండి ఇలా కలుపుతూ ఉండాలి, తొందరగా వేగిపోతుంది. ఇలా చేసుకొని తింటే టేస్ట్ అయితే భలే ఉంటుంది గుడ్డు కూర. ఉల్లిపాయ వేగేసింది, పసుపు ఉప్పు వేసి ఇలా వేయిద్దాము. వేసి కారం పొడి వేసుకొని కొన్ని వాటర్ పోసి గుడ్లు అయితే వేసేసుకుందాం. ఉప్పు పసుపు వేగిపోయింది కదా, మంచిగా కారం పొడి అయితే వేసుకున్నా. ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయను నేనైతే. ఇప్పుడు కొద్దిసేపు ఇలా కారాన్ని ఉల్లిపాయలకు పట్టిద్దాం. మస్తు టేస్ట్ అవుతుంది ఈ కూర అయితే. వేడి వేడి అన్నంలో తినాలి కానీ. చూడండి, కొన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. కొంచెం ఉల్లిగడ్డ ఉడికినాక గుడ్లు వేసేసుకుందాం. ఇలా గుడ్లు అయితే పలగొట్టేసుకున్నా. మీదికెళ్ళి కొంచెం మసాలా పొడి అయితే వేసుకుందాము. ఈ మసాలా పొడి టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇలా చల్లుకొని గుడ్డు ఉడికిన తర్వాత మలిపేసుకుందాం. ఇప్పుడు ఇవి ఇలా మలిపేసుకుందాం.
చిన్న మంట పెట్టి కొద్దిసేపు ఉడికిద్దాము. చూడండి ఉడికిందో లేదో చూద్దాము. చూడండి గుడ్డు కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది వేడి వేడి అన్నంలో, జొన్న రొట్టెలు, చపాతీలు దేంట్లో తిన్నా కానీ టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. చూస్తే నేను నోరు ఊరిపోతుంది కదా. ఇలా తొందరగా బయటికి వెళ్ళినప్పుడు, మనం ఇంటికి వచ్చినప్పుడు ఇలా గుడ్లు ఉల్లిపాయలు ఉంటే ఇలా టేస్టీగా కూర అయితే చేసుకొని తినొచ్చు. బయట తినే కంటే ఇలా ఇంట్లో వచ్చి వండుకొని తింటే ఆ తృప్తే వేరబ్బా. నేనైతే ఇలానే చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. బయట ఎన్ని ఐటమ్స్ ఉన్నా కానీ ఇలాంటి రుచి అయితే నాకైతే దొరకది. ఈ కూర అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. మరి మీకు కానీ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.